Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
కార్యక్రమం నిర్వహిస్తారు, ఎలా ఉంది?
మా ఈ యొక్క కమిటీ జై భగీరథ సగర సంఘం కమిటీ అధ్యక్షులు నారాయణ గారు.
కెమెరా చూడండి సార్.
ఈరోజు ఇప్పుడున్న రోజుల్లో ఒక ఫ్యామిలీ మెంబర్స్ కలవటమే కష్టంగా ఉంది. కానీ ఇలా వనభోజనాలు పెట్టుకొని మా కమిటీకి సంబంధించిన వాళ్ళు లేదా మా కులానికి సంబంధించిన వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి ఒక గేమ్సే కానీ లేకపోతే ఇంకోటి భోజనాల్లో కలిసి తినడం కానీ ఒక ఐక్యత చాటారు సగర్లు. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే సొంత ఫ్యామిలీ మెంబర్స్నే కలవలేకపోతున్నాం. అలాంటిది వనంలోకి వచ్చి ఒక ఉసిరి చెట్టుకు పూజ చేసి మా కుల దైవమైన భగీరథుని తలుచుకొని అందరం ఇక్కడికి వచ్చి కలుసుకోవటం, పిల్లలకి రేపొద్దున ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు అని ఒక మెసేజ్ కూడా ఇవ్వదలుచుకున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా మా జై భగీరథ సగర సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చేస్తున్నారు ఇది ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ ఇంపార్టెంట్ టైంను కూడా పక్కకు పెట్టేసి ఇంత సక్సెస్ఫుల్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేశారు దీంట్లో. వాళ్ళ టైం అంతా దీనికోసం కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాం.
ఈరోజు మీకు ఎలా అనిపించింది ఇంతమంది జనాలు కలిసిన తర్వాత?
బాగానే ఉంది, చాలా హ్యాపీగానే ఉంది. ప్రతి ఒక్కరు దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కరు వాళ్ళ టైంని దీన్ని కేటాయించారు. దీన్ని ఇట్లాగా విజయవంతం చేసినందుకు చాలా thanks చెప్పుకుంటున్నాం ప్రతి ఒక్కరికి పేరు పేరున.
ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు ఈరోజు?
పూజ చేశారు ఉసిరి చెట్టు కింద, ఇంకా భోజనాలు అవి ఏర్పాటు చేశారు. వన భోజనాలు ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కూడా అందరూ కూడా దీంట్లో బాగా చేశారు, పార్టిసిపేట్ చేశారు. సగర సంఘం వాళ్ళందరూ కూడా చాలా సక్సెస్ఫుల్ చేశారు దీన్ని.
దాదాపు ఎంతమందికి పాల్గొనవచ్చు?
300 మంది దాకా వచ్చారు. ఈ ఇయర్ అయితే బాగానే జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంప్రూవ్ చేద్దాం అనుకుంటున్నాం అందరం కూడా. ఒకలే అని కాకుండా ఫస్ట్ 50 మెంబర్స్తో స్టార్ట్ అయింది, నెక్స్ట్ 100, ఇప్పుడైతే ఇయర్ 300 మెంబర్స్ దాకా. దీన్నే ఒక 500 ఇంకా ఇంకా పెరగాలని కోరుకుంటున్నాం అందరం. ఇంకా పెద్దగా ప్లాన్ చేద్దాం అని కూడా అనుకుంటున్నాం నెక్స్ట్ ఇయర్. ఇంకా ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తే ఇది సక్సెస్ చేయొచ్చు అనుకుంటున్నాం. చాలా బాగా చేసాం పూజ కానీ, లేదంటే ప్రతి ఒక్కరు బాగా పార్టిసిపేట్ చేశారు. భగీరథ జయంతి ఇలాగా సెలబ్రేట్ చేశారు. చాలా బాగుంది. అందరికీ ధన్యవాదాలు. వాళ్ళ టైం దీన్ని కేటాయించినందుకు చాలా thanks. Media వారికి కూడా చాలా thanks.